భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ను హోంమంత్రి అవమానించడం చాలా విచారకరం అంటూ KVPS జిల్లా ప్రధాన కార్యదర్శి కల్లపల్లి అశోక్ అన్నారు. భారతదేశ హోంమంత్రి అమిత్ షా రాజ్యసభలో ambedkar పైన అనుచిత వ్యాఖ్యలు నిరసనగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో KVPS ఆధ్వర్యంలో అమిత్ షా దిష్టిబొమ్మను దహనం చేశారు. భారత రాజ్యాంగ నిర్మాతను అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటని వారు పేర్కొన్నారు. డాక్టర్ br ambedkar దయ వల్లనే రాజకీయ హోదాను అనుభవిస్తున్నారంటూ గుర్తు చేశారు. రాజకీయ నాయకులు ప్రజా సమస్యలు, దేశ సమస్యలపై మాట్లాడాలి, కానీ రాజ్యాంగ నిర్మాతను అవమానించడం సరైంది కాదంటూ పేర్కొన్నారు. అమిత్ షా దేశ ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలంటూ వారు డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో దేశ హోంమంత్రి అమిత్ షా దిష్టి బొమ్మను KVPS నాయకులు దహనం చేశారు.
భారతదేశ హోంమంత్రి అమిత్ షా గారు రాజ్యసభలో ambedkar గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడము సిగ్గుచేటు. ఈరోజు భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసి ఈరోజు నువ్వు ఇలా ఉన్నతమైన పదవులు అనుభవిస్తున్న దానికి కారణం డాక్టర్ br ambedkar గారు. అట్లాంటి ambedkar గారిని ఈరోజు నువ్వు రాజ్యసభలో ప్రజలను ఉద్దేశించి ప్రజా సమస్యలు అట్లాగే దేశ సమస్యలపైన మాట్లాడాల్సింది పోయి నువ్వు అక్కడ ఉన్న సభ్యులను ఉద్దేశించి ఏమన్నంటే మాటకు ముందు మాటకు వెనకాల ambedkar ambedkar అనడం తప్ప ఇంకా మీకు వేరే ఇంకే పదం రాదా? ambedkar బదులు మీరు ఒక దేవత పేరో లేకపోతే ఒక దేవుని పేరో ప్రస్తావిస్తే మీ అందరు కూడా స్వర్గంలో మీకు ఒక మంచి దారి దొరుకుతుందని చెప్పేసి ambedkar గారిని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇట్లాంటి వ్యాఖ్యలు సరి అనేది కాదు. ఎందుకంటే దేశంలోనే అత్యున్నతమైన పదవిలో ఉన్న నువ్వు, భారత రాజ్యాంగంపై ప్రమాణం చేసిన నువ్వు ambedkar గారిని అట్లా ఒక అనుచిత వ్యాఖ్యలు చేయడము వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు RSS BJP కనుసంధానంలోనే BJP పరిపాలన కొనసాగిస్తుంది అనడానికి ఇది ఒక నిదర్శనము. ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని రద్దు చేసి మనుస్మృతిని, మనుధర్మశాస్త్రాన్ని అమలు చేయాలని బీజేపీ RSS కంకణం కట్టుకున్నది. దాంట్లో భాగంగానే ఈరోజు అగ్రవర్ణలో పొత్తులో భాగంగానే ఈరోజు అమిత్ షా గారు ఇట్లాంటి వ్యాఖ్యలు చేశారు. గతంలో ధర్మపురి ఎంపీ ధర్మపురి అరవింద్ గారు భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అట్లాగే RSS కార్యకర్త కూడా అమర